Very good morning అండి. తిరుమల ఆలయం ఒక రాజకీయ వేదికగా చాలా కాలం నుంచి మారిందండి. తిరుమల ఆలయాన్ని ఆసరాగా చేసుకొని రాజకీయాలు జరుగుతున్నాయి చాలా కాలం నుంచి. ఏ విధంగా జరుగుతున్నాయంటే, బయట వేరే ఎక్కడా కలవడానికి వీల్లేనటువంటి వ్యక్తుల్ని తిరుమల దర్శనం పేరుతోటి అక్కడ కలవచ్చు. అది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా చాలా ఎక్కువైందండి. ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది, చాలా ఆసక్తికరమైన వార్త. అదేంటంటే ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చెందినటువంటి ఒక న్యాయమూర్తి వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంటే, కుటుంబ సభ్యుడి వివాహం ఉంటే, అది కూడా నార్త్ ఇండియాలో జరిగిందట. ఆ పెళ్ళికి పిలవని పేరంటంగా తిరుమల ఆలయ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఈయన ఎక్కడో డిఫెన్స్లో అకౌంట్స్లో పనిచేసేవాడు, కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఆయన తీసుకొచ్చి పెట్టారు ఎప్పటి నుంచో. ఆయనకి చాలా పదోన్నతులు ఇచ్చి చివరికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేశారు. అంటే అది టాప్ పోస్టు తిరుమలలో. ఈ ధర్మారెడ్డి గారు, ఆయనతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి మరి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు, రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు. ఇప్పుడు ఈసారి ఎన్నికల్లో లోక్సభకి పోటీ చేయబోతున్నాడు వైసీపీని. వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళారట. ఉత్తరాదికి వెళ్ళి ఆ న్యాయమూర్తి ఇంట్లో జరుగుతున్నటువంటి పెళ్లికి పిలవని పేరంటంగా వెళ్ళి అక్కడ గెస్ట్ హౌస్లో జడ్జి గారిని కలిశారట. మరి కలిస్తే ఆయన్ని వీళ్ళు ఎందుకు వచ్చారు, ఇక్కడ దాకా వచ్చారు, నేను పిలవలేదు అనుకున్నాడేమో తెలియదు. లోపలికి వచ్చేవాళ్ళు ఒక చిన్న బాక్స్ ఇచ్చారట. ఏమిటి ఆ బాక్స్ అంటే, అందులో ఒక వాచ్ ఉన్నది. ఆ వాచ్లో అది బంగారు వాచ్ అట, వజ్రాలు పొదిగారట అందులో. దాని ఖరీదు రెండు కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు అని ఆంధ్రజ్యోతి కథనం. అది చూసి ఆయన కంగారు పడ్డాట, ఏంటిది ఇంత ఖరీదైన బహుమతి ఇస్తున్నారు నాకు, వద్దు తీసుకుని వెళ్ళిపోండి ఇక్కడ ఇచ్చేసి పంపించారట. ఎందుకైనా మంచిది అనుకున్నాడేమో ఏమో తెలియదు ఆ న్యాయమూర్తి గారు. తర్వాత ఆయన వెనక్కి వచ్చిన తర్వాత ఒక లేఖ రాశారట సుప్రీం. ఈ విధంగా ఇద్దరు వ్యక్తులు వచ్చి నాకు ఇట్లా ఆఫర్ చేయబోయారు, నేను దాన్ని రిఫ్యూజ్ చేశాను, వాళ్ళకి వెనక్కి తిరిగి ఇచ్చేసి. అది బయటికి రాలేదు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు చాలా బయటికి రావు. అయితే ఈ న్యాయమూర్తి రాసినటువంటి లేఖకి సంబంధించి కొంత సమాచారం బయటకు వచ్చింది, దానివల్ల ఇది తెలిసింది. అయితే దాని మీద తర్వాత సుప్రీంకోర్టులో కోర్టు ఎటువంటి మరి విచారణ చేపట్టినట్టు కానీ దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నట్టు కానీ తెలియదండి. దానికి కారణం ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న పలుకుబడిని ఉపయోగించి అది దానిని ఒక మూలన పడేసేట్టు చేశారు అనేది ఆరోపణ ఆంధ్రజ్యోతిలో. సో ఇది మొత్తంగా ఎంత ఇందులో వాస్తవం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం. అదేంటంటే తిరుమల ఆలయాన్ని కేంద్రంగా చేసుకొని రాజకీయ పార్టీలు తమ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే బయట ఎక్కడా కూడా ఈ మన మన వ్యవస్థల మధ్య ఉన్నటువంటి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కారణంగా వేరే కొన్ని వ్యవస్థల్ని మరికొన్ని వ్యవస్థలు వాటికి దూ దూరాన్ని మెయింటైన్ చేయాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఉదాహరణకి న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ. ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ అంటే పరిపాలనా వ్యవస్థ. ఎందుకంటే పరిపాలనా వ్యవస్థని మరి వాటి మీద చెక్ చేసేది ఎవరంటే న్యాయ వ్యవస్థ. అందువల్ల దూరంగా ఉండేవారు చాలా కాలం పాటు. ఇటీవల కాలంలో ఆ దూరం చాలా తగ్గింది. తిరుమల అనేది ఒక కేంద్రంగా మారింది. ఎందుకంటే న్యాయమూర్తులు బయట సోషల్ ఫంక్షన్స్లో ఎక్కువగా రాజకీయ నాయకులు కలవడానికి ఇష్టపడరు. అసలు గతంలో అయితే అస్సలు ఇష్టపడేవాళ్ళు కాదండి. ఈ మధ్యకాలంలో ఏదో పుస్తక మరి విడుదల కార్యక్రమం, ఏదో కార్యక్రమం పేరు చెప్పి, ఆధ్యాత్మిక కార్యక్రమం ఆ పేరు చెప్పి కలుస్తున్నారు. గతంలో పుట్టపర్తి సాయిబాబా వ్యవహారంలో కూడా ఈ రకమైన విమర్శలు ఉండేవి. పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి అక్కడ నెట్వర్కింగ్ చేస్తారు పుట్టపర్తి సాయిబాబా దగ్గర. ఎందుకంటే ఆయనకి ఎందుకు ఇంత పెద్దవాళ్ళు వస్తారు ఈ మారుమూల ప్రాంతానికి సాయిబాబా గారి దర్శనం పేరుతోటి అని అప్పట్లో అనుకునేవారు. అదేవిధంగా ఇప్పుడు తిరుమల అనేది ఈ మధ్యకాలంలో బాగా ఒక ఒక పొలిటికల్ సెంటర్గా మారింది. అక్కడికి న్యాయమూర్తులందరూ వెళ్ళడము, ఇటీవల కాలంలో వాళ్ళ ఫోటోలతో సహా పేపర్లో వేయడం కూడా ఎక్కువైంది. ఎందుకు వేస్తారో పేపర్లో? న్యాయమూర్తులు వాళ్ళ వ్యక్తిగత మరి హోదాలో వాళ్ళు వెళ్తారు తిరుమల ఆలయానికి దేవుడి దర్శనానికి. అదొక పబ్లిక్ ఈవెంట్ లాగా ఈ మధ్యకాలంలో తయారైంది. అక్కడ వెళ్ళిన న్యాయమూర్తులు వీళ్ళందరూ కూడా ఈ ధర్మారెడ్డి లాంటి వాళ్ళు అత్యంత సన్నిహితులు అధికార పార్టీకి. వారు రాయల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఆ న్యాయమూర్తులు కావచ్చు, లేకపోతే బిజినెస్ పీపుల్ కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు అండి, అంబానీలు, అదానీలు ఇట్లాంటి వాళ్ళంతా కూడా వస్తారు. పెద్ద పెద్ద నటులు, సినిమా నటులు, పవర్ఫుల్ పీపుల్, యూనియన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రులు ఇట్లాంటి వాళ్ళు, లేకపోతే రకరకాల శాఖల్లో పనిచేసేటువంటి ఉన్నతాధికారులు, వీళ్ళందరూ కూడా అక్కడ తిరుమలలో వాళ్ళని మంచి చేసుకోవడానికి, మంచిగా చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇదిగో ఈ ధర్మారెడ్డి గారి ద్వారా పూర్తిగా వైఎస్ఆర్సీపీ చేసుకుంటోంది అని చాలా కాలంగా విమర్శ. అందుకనే తిరుమల చైర్మన్ పోస్టు, తిరుమల ఆలయం ఈవో పోస్టు అనేవి చాలా ప్రెస్టీజియస్ పోస్టులు అండి. ఎందుకంటే అంత కీలకమైనటువంటి రోల్ ఉంటుంది అక్కడ చైర్మన్గా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు బయట వాళ్ళకి ఇవ్వనే ఇవ్వడు. కొంతకాలం పాటు వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు. సో వాళ్ళ ఇలాకా, వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ నుంచి బయటకు వెళ్ళదు అది. ఇక ధర్మారెడ్డి గారు అంటే వాళ్ళ ఇంట్లో మనిషే. సో అది ఆ రకంగా తిరుమల యొక్క పవిత్రత అని పరోక్షంగా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇటీవల కాలంలో అనేక అంశాలు జరుగుతున్నాయిలేండి తిరుమల పవిత్రతను చెడగొట్టడానికి, అందులో ఇదొకటి అనమాట. ఇక రెండవది, రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటీవల కాలంలో ఈ నాలుగున్నరేళ్లలో తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాల మీద ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేశారండి ఏపీ హైకోర్టులో. ఏమిటి ఆ పిల్లి యొక్క ఉద్దేశం? జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నరేళ్ల కాలంలో తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాలన్నీ కూడా అవినీతిమయమైనవి. లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, అనేక అనేక కాంట్రాక్టులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, వీటిలో చాలా అవినీతి జరిగింది. కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని, మరేదైనా విచారణ అంటే కోర్టు మానిటర్డ్ విచారణ జరగాలని చెప్పి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేశారు. అది నిన్న హైకోర్టులో హీరింగ్కి వచ్చిందండి. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున లాయర్లు వాళ్ళు కౌంటర్ వేశారు. ఆ కౌంటర్లో ప్రధానంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, దురుద్దేశాలతోనే నాపై పిల్లి వేశాడు రఘురామకృష్ణరాజు గారు, నా వ్యక్తిగత ప్రతిష్టని దెబ్బతీయాలనేదే ఆయన కుతంత్రం అని చెప్పి వేశారండి. ఆ కౌంటర్లో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారికి లోకల్ స్టాండీ లేదు, ఆయన ఎవరు ఈ కేసు వేయడానికి, ఆయనకి దురుద్దేశాలు ఉన్నాయి, ఆయనకి అధికార పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కోపం ఉన్నది, ఆయన్ని మేము అనర్హుడిగా ప్రకటించాలని చెప్పి అక్కడ లోక్సభలో పిటిషన్ ఇచ్చాము, అందువల్ల ఆయనకి మా మీద కోపము, ఇట్లాంటి అంశాలన్నీ రాశారండి కౌంటర్లో. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, రఘురామకృష్ణరాజు గారు మంచివాడా చెడ్డవాడా, ఆయన ఉద్దేశాలు మంచివా చెడ్డవా అనేది ఒక ఇష్యూ. కానీ దానికంటే మోర్ ఇంపార్టెంట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవినీతి జరిగిందా, ఆయన తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాలు అవినీతితో ముడిపడి ఉన్నాయా లేదా అనే విషయం చాలా ముఖ్యమైనది. దానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు ఈ యొక్క పిల్లలో ఏమైనా ప్రాథమిక ఆధారాలు చూపించాడా, ఇదిగో అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, దాని మీద కదా ఎక్కువ ఫోకస్ చేయాలి కోర్టు వారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపటికి ఏంటంటే రఘురామకృష్ణరాజు యొక్క ఆయన మంచి చెడుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆయన మంచి చెడుల గురించి జనంలో కూడా అనేక రకాల అభిప్రాయాలు ఉండొచ్చు, ఆయన అభిమానించేవాళ్ళు అభిమానించిన వాళ్ళు ఇద్దరు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటి, ప్రభుత్వం ప్రభుత్వం అంటే ప్రజలకు సంబంధించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద చాలా వివరణాత్మకంగా చాలా డీటెయిల్డ్గా ఆధారాలతోటి అనేక అనేక అంశాల వివరాలు ఇచ్చారు ఆయన ఆ పిటిషన్లో. అందులో ఒకటి ఫర్ ఎగ్జాంపుల్, ఏ విధంగా భారతీయ సిమెంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది, ఆయన సొంత కంపెనీ, ఆయన భార్య, ఆయన ఇద్దరు కూడా వాటాదారులైనటువంటి కంపెనీ, ఆ కంపెనీకి మీరు సంబంధించి సిమెంట్ కనుక కొంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి కొన్ని మీరు నిబంధనలు పాటించాలి. ఎందుకంటే మీరే ముఖ్యమంత్రి, మీరే కంపెనీ ఓనరు కాబట్టి. కానీ అక్రమంగా నియమాలను ఉల్లంఘించి పెద్ద పెద్ద ఆర్డర్లు పెట్టారు భారతీయ సిమెంట్కి అని చెప్పి సిమెంట్స్కి అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ అది ఒకటి చేసిన అనేక ఆరోపణల్లో. సో ఆరోపణల వెనక ఉన్నటువంటి వాస్తవాలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత కోర్టు మీద ఉంటుంది. మరి కోర్టు వారు ఏం చేస్తారో చూడాలి. ఈ కేసుని ఫిబ్రవరి పన్నెండుకి అనుకుంటానండి దీన్ని పోస్ట్పోన్ చేశారు, హియరింగ్ని అడ్జర్న్ చేశారు, ఫిబ్రవరి పన్నెండుకి అడ్జర్న్ చేశారు. దీనిని అసలు అడ్మిట్ చేయవద్దు అనేది జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ల వాదన. మరి అడ్మిట్ చేస్తారా లేదా అనేది చూడాలి. చాలా కీలకమైన కేసు అవుతుందండి అడ్మిట్ చేస్తే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు వారి తరఫు లాయర్లు అనేక రకాలైనటువంటి నిర్ణయాలు జగన్ ప్రభుత్వంలో జరిగినవి, వాటికి సంబంధించి వాటి వెనక ఉన్నటువంటి అవినీతి, వాటికి సంబంధించి చాలా ఆధారాలు ఇచ్చారు. వెరీ డీటెయిల్డ్ ప్రజాప్రయోజన వ్యాజ్యం అది. ఇక వైసీపీకి కృష్ణదేవరాయలు నర్స్ నరసరావుపేట ఎంపీ ఆయన రాజీనామా చేశారండి. గత కొంతకాలంగా ఈ నరసరావుపేట సీటు మీద వైసీపీలో అనిశ్చితి సాగుతోంది. మరి ఈ కారణాలు అసలు తెలియదు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి అనేది. ఎందుకంటే కృష్ణదేవరాయలు గారు ఆయన విజ్ఞాన గ్రూప్ సంస్థల అధిపతి, రత్తయ్య గారి కుమారుడు. ఈయన కొంచెం నాన్ కంట్రవర్షియల్గానే తన ఈ పదవీ కాలాన్ని నిర్వహించడానికి ప్రయత్నించాడు. అమరావతి విషయంలో కూడా కొంత ఏదైనా సర్దుబాటు చేద్దాము, ఏదైనా ఒక ఈ సమస్యకి ఒక పరిష్కారం కనుగొందాం అని చెప్పి ట్రై చేశాడు ప్రభుత్వంతో పాపం. కానీ ఆయన వల్ల కాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. ఆయనకి ఇబ్బంది ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది ఈ అమరావతికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, రాజధాని కావాలని చెప్పి కోరుకునే వాళ్ళు ఉంటారు. దానివల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారి విధానాల వల్ల నేరుగా ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. అందువల్ల ఆయన చేసిన ప్రయత్నాలు అవి ఫలించలేదనుకోండి. అయినా కూడా ఆయన పెద్దగా బయటకు వచ్చి మాట్లాడాల నెగిటివ్గా ఏమి. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటో తెలియదు. నరసరావుపేటకి బీసీ టికెట్ ఇస్తాను అని చెప్పి, బీసీలకు ఇస్తానని చెప్పి ఈయనకి ఈయన్ని కొంచెం సస్పెన్స్లో పెట్టారు. ఈ లావు కృష్ణదేవరాయలు గారు ఈయన కమ్మ కాబట్టి కమ్మ కాకుండా బీసీలకు ఇద్దామని చెప్పి అనుకున్నాడు. అందులో ఏదో రాజకీయపరమైన ఆలోచనే ఉండి ఉంటుంది ఖచ్చితంగా. అక్కడ బీసీ అయితే గెలుస్తారనుకున్నారో ఏంటో తెలియదు. ఒక గమ్మత్తు ఏమిటంటే ఎక్కువగా మెజారిటీ ఆఫ్ సీట్లు ఆయన మార్చినవి జగన్మోహన్ రెడ్డి గారు ఐదర్ బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, లేక వేరే అగ్రకులాలు కానివ్వండి, తనకు కావాల్సిన వాళ్ళు, తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ మందిని మార్చడానికి ఆయన పెద్ద ఇష్టపడలా. ఏమైనప్పటికీ ఇప్పుడు కృష్ణదేవరాయలు గారు ఎంపీ పదవికే కాకుండా ఆయన వైసీపీ కూడా రిజైన్ చేశాడు. ఎందుకంటే గుంటూరులో పోటీ చేయమన్నారట, గుంటూరులో నేను పోటీ చేయను అని చెప్పాడు ఆయన. నేను నరసరావుపేటలో నాకు అంత మరి ఈజీగా నేను గెలుస్తాను, అటువంటిది నన్ను అనవసరంగా తీసుకొచ్చి గుంటూరులో పోటీ చేయమన్నారు, నేను అక్కడ పోటీ చేయను అని చెప్పి చెప్పారు. ఒకటి. ఇక ఇంకొక ఆసక్తికరమైన వార్త అండి. గంటా శ్రీనివాసరావు గారు ఎప్పుడో మూడేళ్ల కిందట కరోనా టైంలో విశాఖపట్నం స్టీల్ ప్రా ప్రాజెక్టు ప్రైవేటీకరణకు సంబంధించి నిరసనగా రాజీనామా లేఖను పంపించాడు అసెంబ్లీకి యాజ్ అన్ ఎమ్మెల్యే. మూడేళ్ళయింది, దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అకస్మాత్తుగా నిన్న ఆయన రాజీనామాను ఆమోదించారండి స్పీకర్ తమ్మినేని సీతారాం గారు. అంటే ఇక్కడి నుంచి ఫోన్ వెళ్ళుంటాం తాడేపల్లి నుంచి, వెంటనే ఆమోదించాడు ఆయన. దీనికి కారణం ఏంటి? అసలు కారణం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ పని జరగదండి. ఇది కూడా లేటెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకు జరిగింది అంటే దీని వెనక ఆలోచన ఏంటంటే, రేపు రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి, బహుశా ఫిబ్రవరిలో జరుగుతాయి అనుకుంటాను. ముగ్గురు సభ్యులు ఇప్పుడు రిటైర్ అవుతున్నారండి. ఒకరేమో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కనకమేడల రవీంద్ర రవీంద్ర కుమార్ గారు, రెండు వైసీపీకి చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మూడు సీఎం రమేష్ గారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికై ఆ తర్వాత బీజేపీలో చేరినటువంటి వ్యక్తి. ఈ ముగ్గురు పదవీ కాలం పూర్తయింది. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎంపీ కావాలి. నిజానికి వైసీపీకి తగిన బలం ఉంది, ముగ్గురు కూడా వైసీపీ మరి నామినేట్ చేసిన వాళ్లే రాజ్యసభకు వెళ్తారండి. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే వైసీపీ నుంచి చాలామంది బయటకు వచ్చారు కదా, ఐదుగురు వచ్చారు బయటికి. వాళ్ళ ఓట్లు రావేమో, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా పెడితే వాళ్ళకు ఓటేస్తారేమో అనేటువంటి భయంతో వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తూ చేయాలి అని చెప్పి కోరుతూ అసెంబ్లీ స్పీకర్ ఎన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఒక లెటర్ ఇచ్చారు. సో that వాళ్ళ ఓటు చెల్లదన్నమాట రాజ్యసభ ఎన్నికల్లో డిస్క్వాలిఫై చేస్తే ఆలోచనతో. సో దానికి ప్రతిగా మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు కూడా ఇచ్చారు. కొంతమంది తెలుగుదేశం నుంచి వెళ్ళి చేరారు కదా, అందులో వల్లభనేని వంశీ ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఇచ్చారు లెటరు. ఇది ఇట్లా ఉండగా ఇప్పుడు గంటా శ్రీనివాసరావు అప్ప ఎప్పుడో చేసినటువంటి రాజీనామాని ఇప్పుడు ఆమోదించడం ద్వారా ఆయన ఆయన కూడా డిస్క్వాలిఫై చేయొచ్చు, అంటే ఓటు వేయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి సదుద్దేశం ఉంటే ఈ రాజీనామా ఆమోదంలో యాక్చువల్గా గంటా శ్రీనివాసరావు గారికి ఎవరికైనా సరే ఎనీ ఎమ్మెల్యే ఎనీ ఎంపీ వాళ్ళకి ఫోన్ చేస్తారు ఆమోదించే ముందు, మీరు అప్పుడప్పుడు రజా రాజీనామా లేఖ పంపించారు, దానికి ఇప్పటికీ మీరు కట్టుబడి ఉన్నారా లేదా అని చెప్పి అడుగుతారండి. అది ఏమీ అడగకుండా, ఆయన ఏమీ సంప్రదించకుండా అప్పటికప్పుడు సడన్గా నిన్న ఆయన రాజీనామాని ఆమోదిస్తున్నామని చెప్పి చెప్పారు. అది విశేషం. ఇక మరో వార్త, నిన్న ఈ కోడికత్తి శ్రీని వ్యవహారం నడుస్తోంది. అతను ఐదేళ్ల నుంచి మగ్గుతున్నాడు కాబట్టి అతను ఇప్పుడు అతను అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా దీక్ష చేస్తున్నారు, బాబు అతనికి బెయిల్ ఇవ్వండి అని. అయితే నిన్న ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు అయ్యా ఇట్లా దీక్ష చేస్తున్నాడు కోడికత్తి ఆ శ్రీనివాస్ కూడా, జానుపల్లి శ్రీనివాస్ కూడా జైల్లో, అందులో దయచేసి మీరు కొంచెం తొందరగా ఈ కేసుని టేకప్ చేయండి అని చెప్పి అంటే దాని మీద కోర్టు వారి కోపం వచ్చిందండి. బెయిల్ కోసం కేసు కొంచెం తొందరగా టేకప్ చేయండి అంటే కోర్టు వారు అంత దయారహితంగా ఎట్లా మాట్లాడతారో అర్థం కాదు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకైతే మరి వెంటనే టేకప్ చేస్తున్నారు కదా. మరి అవినాష్ రెడ్డి గారి కేసు అప్పట్లో ఆయన సిబిఐ వాళ్ళు పిలిస్తే వెళ్లకుండా ఉండేందుకు గాను ఆయన పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తే అన్నింటినీ కూడా అప్పటికప్పుడు స్వీకరించి వాటి మీద నిర్ణయాలు వెలువరించారు కదా అన్ని కోర్టుల వాళ్ళ కింద నుంచి పై వరకు. అట్లాంటిది ఏ రకమైన ఆసరా లేనటువంటి ఈ జానుపల్లి శ్రీనివాసరావు అనేటువంటి యువకుడిని అతని తరఫున లాయర్లు అడిగితే మరి కోర్టు వారు చికాకు పడ్డం అనేది ఎంతవరకు సమంజసం అనేది అర్థం కాని విషయం అండి. తర్వాత ఒకవైపునేమో షర్మిల గారు ఇక నేరుగా అటాక్ స్టార్ట్ చేసిందండి ఆవిడ. ఆవిడ ఎక్కడా మొహమాట పట్టలేదు, బీజేపీ తొత్తు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తప్పని పరిస్థితి ఏర్పడింది, పరోక్షంగానైనా సరే షర్మిల గారిని అటాక్ చేయడం అనేది నిన్న చేశాడు ఆయన. ఈవిడేమో బీజేపీకి తొత్తుగా ఉన్నాడు ఈ జగనన్న గారు అని చెప్పి అంటే, ఆయనేమో ప పరోక్షంగా ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి బినామీ స్టార్ క్యాంపెయినర్లు ఎక్కువైపోయారు, ఒకరు వచ్చారు రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పి నేను మాట్లాడానండి. సో షర్మిలపై తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు పరోక్ష విమర్శలు చేశారనమాట. కాబట్టి ముందు ముందు బహుశా ఆయనకి తప్పదనుకుంటాను, నేరుగానే మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏ విధంగా మాట్లాడతాడో. నిన్న ఫస్ట్ టైం మాట్లాడాడు బాబు గారికి స్టార్ క్యాంపెయినర్ షర్మిల గారు అని. కర్పూరి ఠాకూర్ పేరు ఇవాళ ఇప్పటి తరం చాలామంది వినుండ్రండి. ఆయనకి బీజేపీ ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక మంచి నిర్ణయంగా చెప్పుకోవాలి ఇది. దాని వెనక రాజకీయ ప్రయోజనాలు ఉన్నా కూడా అది ఖచ్చితంగా మంచి నిర్ణయమే. ఎందుకంటే కర్పూరి ఠాకూరు గతకాలపు సోషలిస్టు నాయకుల్లో చాలా ప్రముఖుడు, నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. బీసీల యొక్క వాళ్ళ స్థితిగతులను మెరుగుపరచడానికి బీహార్ కేంద్రంగా చాలా పనిచేశాడు ఆయన. దేశవ్యాప్తంగా కూడా చాలా పేరు ఉండేది. చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వారు వీళ్ళంతా. వీళ్ళు లోహియాయిట్స్ అండి, మనోహర్ రామ్మనోహర్ లోహియా గారి శిష్యులు, సోషలిస్టులు ఎక్కువ మంది వీళ్ళంతా. వీళ్ళు చాలామందిని ప్రభావితం చేశారు ఆ కాలంలో. లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళు కర్పూరి ఠాకూర్ లాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యారు అప్పట్లో. ఆ విధంగా బీసీలో చైతన్యం వచ్చింది. ఆ రావడానికి కారకుల్లో ఒకరు కర్పూరి ఠాకూర్ గారు. చాలా నిరాడంబరంగా జీవించాడు. చాలా కాలం చాలాసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడండి. రెండుసార్లు ఆయన మరి పనిచేశాడు ముఖ్యమంత్రిగా కూడా. ఎక్కువ టైం కాదు అది, న్యాచురల్గా అప్పట్లో చాలా కష్టంగా ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వాలు మనగలగడం. అయినప్పటికీ దేశవ్యాప్తంగా కూడా కర్పూరి ఠాకూర్ గారికి మంచి పేరు, ఫాలోయింగ్ ఉండేవి. ఎందుకంటే బీసీల నుంచి ఆ స్థాయికి అప్పట్లో ఆ కాలంలో ఎదగలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ. ఆయన ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే చనిపోయారండి. ఇంతకాలానికి ఆయన సేవను గుర్తించి భారతరత్న ఇవ్వడం అది ఖచ్చితంగా అభినందించాల్సిన విషయమే బీజేపీని. నితీష్ కుమార్ని నిలువరించడానికి, ఎందుకంటే ఆయన కూడా బీసీ నాయకుడిగా ఉన్నాడు కదా బీ బీహార్లో, ఇదిగో ఈ విధంగా ఇచ్చారు భారతరత్న అనే విమర్శలు ఉన్నా కూడా గుర్తించడం అయితే మంచిదే కదా. అది ఆ పని మిగతా వాళ్ళు చేయలేదు, బీజేపీ వాళ్ళు చేశారు. సో అంతవరకు ఖచ్చితంగా వాళ్ళని అభి అభినందించాల్సిందేనండి కర్పూరి ఠాకూర్కి భారతరత్న. కృష్ణా బోర్డుని, కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి బోర్డుని విశాఖపట్నం తరలించమని అంటాడండి జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద చాలామంది విమర్శలు చేశారు. అదేంటే మీరు కృష్ణానది అక్కడ ఉంది, మీరు విశాఖపట్నంలో బోర్డు పెట్టడం ఏంటి, ఎందుకు పెట్టాలి అక్కడ అని చెప్పి. మరి ఆయన ఆలోచన ఏంటి, మొండి పట్టు పట్టాడు కదా విశాఖపట్నంలో ఉండాల్సిందే అన్నీ అని. అది ఇక్కడ తీర తీరాంధ్ర ప్రాంతానికి అటువైపు రాయలసీమకి సంబంధించినటువంటి వ్యవహారం కృష్ణానది వ్యవహారం. దాన్ని దాని బోర్డుని తీసుకెళ్ళేమో విశాఖపట్నంలో పెడతాడు అని దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారో కూడా తెలియదు మరి వైసీపీ వాళ్ళు. అయితే ఇప్పుడు ఈ కృష్ణానది యాజమాన్య బోర్డు వాళ్ళు అన్నారట, విశాఖకి విశాఖపట్నానికి తరలించలేమండి ఈ బోర్డుని, దీనికి ప్రత్యామ్నాయంగా విజయవాడని పరిశీలించండి, విజయవాడ ఉంటే దగ్గర కదా ఆ ప్రాంతానికి, కృష్ణానది ఎక్కడ పారుతుందో ఆ ప్రాంతానికి అని చెప్పి వాళ్ళు లేఖ రాశారట కేంద్రానికి, కేంద్ర ప్రభుత్వానికి. అక్కడ పెట్టవద్దు, విశాఖపట్నం కరెక్ట్ కాదు, విజయవాడలో పెడితే కరెక్ట్గా ఉంటుంది. ఇక చివరగా ఏంటంటే నిన్న ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఏప్రిల్ పదహారవ తేదీ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది అని చెప్పి నిన్న పత్రికల్లో వార్తలు వచ్చినాయండి. ఎందుకు వచ్చిందంటే ఒక Delhi C E O chief electoral officer గారు ఒక నోటు పంపించాడు. ఈ నోట్లో ఏమనుందంటే, the commission has tentatively given the poll day as sixteen four twenty twenty four for the purpose of reference and to calculate start and end dates in the election planner అని ఇచ్చారు. పదహారు నాలుగు అంటే ఏప్రిల్ పదహారవ తేదీన తాత్కాలికంగా ఒక టెంటేటివ్ ఒక డేట్ అనుకోండి, అనుకోని మీరు ప్రిపేర్ కండి అని చెప్పి అధికారులకు ఇచ్చినటువంటి ఒక నోట్ అనమాట. ఇది బయటకు రాగానే అందరూ ఏంటంటే ఏప్రిల్ పదహారవ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి, స్టార్ట్ కాబోతున్నాయి దేశంలో అని చెప్పి వచ్చింది. దానితో మళ్ళీ ఒక ప్రెస్ నోట్ ఇచ్చారండి వీళ్ళు, ఢిల్లీ సీఈఓ గారు మళ్ళీ ఇచ్చారు. ఏంటంటే అందరూ అడుగుతున్నారు పదహారవ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి. అంటే కాదు, అది ఓన్లీ అధికారులు ఒక టెంటేటివ్గా క్యాలెండర్ తయారు చేసుకుని ప్రిపేర్ అవ్వడం కోసం అని చెప్పి పదహారవ తేదీ ఏప్రిల్ అని చెప్పి అనుకోని మీరు ప్రిపేర్ కండి, దానికి ముందు లేక తర్వాత ఉండొచ్చు ఎన్నికలు అని చెప్పి మేము చెప్పాము అని చెప్పి చెప్పారండి. సో ఆ రకంగా ఏప్రిల్ పదహారవ డేట్ అనేది అదేమీ ఫైనల్ కాదండి, అది ఓన్లీ రెఫరెన్స్ డేట్ కింద ఇచ్చారు. Most probably first or second వీక్స్లోనే ఎన్నికలు మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవైపున ఎన్నికల వాతావరణం వచ్చేసింది ఆంధ్రప్రదేశ్లో, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ కొత్తగా ఒక నామినేటెడ్ పదవి తనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడండి. తాజాగా సాక్షిలో వచ్చిన వార్త ఏంటంటే, Andhra Pradesh dairy development cooperative federation limited చైర్మన్గా చిల్లకూరు సుధీర్ రెడ్డి గారు నియమితులయ్యారట. ఈ మేరకు స్పెషల్ సిఎస్ గారు ఉత్తర్వులు ఇచ్చారు. సుధీర్ రెడ్డి ఈ పదవిలో ఆరు నెలల పాటు కొనసాగ కొనసాగనున్నారు. ఆరు నెలల కోసం ఎందుకు ఇచ్చారో తెలియదు. బుధవారం ఏపీఐఐసి భవన్లోని ఈ కోఆపరేటివ్ ఫెడరేషన్ లిమిటెడ్ కార్యాలయంలో ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ మధ్యకాలం గత మూడు నెలల్లో కూడా ఆయన చాలా పదవులు ఇచ్చాడండి, ఇట్లా నామినేటెడ్ పదవులు. అది కూడా క్లియర్గా తనకు కావాల్సిన వాళ్ళకే. ఇక్కడేమో చిల్లకూరు సుధీర్ రెడ్డి గారు, అంతకుముందు కూడా నేను చెప్పాను, అసలు ఏమాత్రం మొహమాటం లేకుండా తన సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు. అదేవిధంగా లేటెస్ట్ అపాయింట్మెంట్ అనమాట ఇది. సో ఇవన్నీ ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ. సో ఇవన్నీ ఇవాళ వార్తలు.